Welcome to Neti Dharani News. Kakinada ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పట్టణ గ్రామీణ ప్రాంతాలలో సంక్రాంతికి సై అంటున్న పందెం కోళ్లు. ఇప్పటికే కాకినాడ, రాజమండ్రి, పిఠాపురం, జగ్గంపేట, తుని, పత్తిపాడు, మండపేట, రామచంద్రాపురం పట్టణ గ్రామీణ ప్రాంతాలలో పందెం రాయిళ్లు పందాలకు నాటుకోడి పుంజులను సిద్ధం చేశారు. అలాగే పట్టణ గ్రామీణ ప్రాంతాలలో కోడి పందెం బుర్రలకు అనుమతులు కోసం ఆ ఎంపీలు, ఎమ్మెల్యేలపై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు అయితే టీడీపీ వర్గానికి అనుకూలంగా అనుమతులు ఇప్పిస్తే జనసేన, బీజేపీ పార్టీల నుండి కూడా అనుమతులకు ఆ పార్టీ వర్గాల ముఖ్య నేతలపై ఒత్తిడి పెంచినట్లు అందిన సమాచారం. పిఠాపురంలో అయితే టీడీపీకి ఒక బరి అనుమతిస్తే జనసేన పార్టీకి కూడా అనుమతులు మంజూరు అవుతున్నాయి. అలాగే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో సాంప్రదాయక క్రీడగా కోడి పందాలకు కొత్త అల్లులు సైదులు పందెం కోళ్లతోటి బరిలో దిగుతున్నారు. ఇక సాంప్రదాయ క్రీడగా చెప్పుకునే కోడి పందాలు బరి ఎక్కడికక్కడ జనాలతో కిక్కిరిసిపోతాయి. సంక్రాంతి పండుగ దగ్గర పడే కొలది బంధురాయిళ్ల ఖరీదైన జాతి కోడి పుంజాల కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. ఇందులో ముఖ్యంగా క్షత్రియ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గంలో కోడి పందాలకు ఎక్కువగా ప్రాధాన్యత కల్పిస్తారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అంటే కోడి పందాలకు పెట్టింది పేరు. ఎంతటి ప్రజా ప్రతినిధి అయినా ప్రజల ఆకాంక్ష మేరకు కోడి పందాలకు సహకరించవలసిందే.